ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన channel Tene Telugu Channel.
ఆ పోటీల్లో నాకు గుప్తా గారు అవార్డు ఖచ్చితంగా నాకు ఇచ్చారు. ఏంటంటే 2 లక్షల రూపాయలు నాటకం పెట్టాము, 100 మంది లేరు. ఏంటంటే 2 లక్షల రూపాయలు నాటకం పెట్టాము, 100 మంది లేరు.
మీ అభిప్రాయాన్ని.
వారి గురించి చెప్పాలి అనేసి అంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో నభూతో నభవిష్యత్. ఈ ప్రాణములు గాలిలో తేలిపోయినను, ఈ దేహము భూమిలో కలిసిపోయినను. రెండు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పెద్ద యాక్టర్లు అందరితోటి ఏ కాస్టింగ్లోనైనా నేను ఇంచుమించు. యారే ఆలకింపలేదు నే.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి మన కళాభిషేకాల్లో మట్టిలో మాణిక్యాలు లాంటి కళాకారులనే మీ ముందుకు తీసుకురావాలనేటువంటి మా ప్రయత్నంలో ఈరోజు ఈ కళాభిషేకంలో ఒక సీనియర్ మోస్ట్ కళాకారుడు, ఎన్నో ప్రదర్శనలు ఇస్తూ ఎంతో కళాపోషణ చేస్తున్నటువంటి పెద్దలు మన ముందున్నారు. వారితో ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మన తేనె తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. సార్ నమస్తే.
నమస్కారం.
మీ వివరాలు తెలియజేయండి సార్ మన ప్రేక్షకులకి.
నా పేరు శీరపు సత్యారావు అండి.
శీరపు సత్యారావు.
శీరపు సత్యారావు. మా నాన్నగారు శీరపు సత్యం లేటు, తల్లి మా అమ్మగారు సత్యమమ్మ. నేను పుట్టేది దత్తిరాజేరు మండలం మరడాం అనే గ్రామంలో నేను పుట్టాను. నాకు 2 సంవత్సరాల వయసులో ఇక్కడ నెల్లిమర్ల మండలం పార్సాం అనే గ్రామంకి మా నాన్నగారు మా అమ్మగారు అందరూ వచ్చేసారు. అక్కడి నుంచే నా విద్యాభ్యాసం కూడా ఇంటర్మీడియట్ వరకు పార్సాం గ్రామంలోనే జరిగింది.
ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో.
ఇబ్బందిగా ఉంది. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజా పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
చాలా సంతోషం సార్. మరి ఈ కార్యక్రమాన్ని ప్రార్థనా గీతంతో మొదలుపెట్టారు. మరి మీరు ఈ ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారన్నారు కదా, ఈ కళలపైన మీకు ఎట్లా ఆసక్తి?
అవును సార్. కళలపైన అంటే మా ఇంట్లో మా పెద్దన్నయ్య గారు మంచి బుర్రకథ గురువు గారు. ఆయన హాస్యం చెబుతూ బుర్రకథలు చాలా టీంలకు తయారు చేసి 150 మందిని తయారు చేసి అది నేర్స్తుంది. అంటే ఇంటర్మీడియట్ చదువుతూ ఉండగా వాళ్ళ బుర్రకథ చూస్తున్నాను ఒకరోజు. ఆయన సెంటర్ పాడిన అతను బాగా పాడడం లేదని వాడికన్నా మా వాడే బాగా పాడతాడు కదా అన్న ఉద్దేశంతో అప్పుడు మా అన్నయ్య గారు నాకు బుర్రకథ సెంటర్ నేర్పించారు. ఆ సెంటర్ నేర్స్తూ ఇంచుమించు సుమారు ఒక 1000-1500 ప్రదర్శనలు బుర్రకథ సెంటర్ పాడుతూ చేసేవాడిని. బుర్రకథ ట్రెండ్ మారిపోయింది. ఇంకా ఆడవాళ్ళ పరిస్థితి, ఆడవాళ్ళు దీంట్లోకి వచ్చింది. అండ్ మగవాళ్ళ పరిస్థితి సెంటర్ పాటడు కానీ ఆశగాడు కానీ అవసరం లేని పరిస్థితిలో వచ్చింది. అప్పుడు ఏం చేశారంటే కీర్తిశేషులు వెంకట్రావు గుప్తా గారు, చిత్తార్పురం షావుకారు గారు, ఆయన దగ్గర మా గురువు గారు దేవుళ్ళు గారు అని హార్మోనిస్ట్ గారు, ఆయన దగ్గర ఉండేవాడిని.
వెంకట్రావు గుప్తా గారి
హార్మోనిస్ట్ గారి దగ్గర ఉండేవాడిని. మా ఇద్దరిది ఒకే ఊరు అనమాట. అది ఈ కుర్రాడు ఎవరో ఏంటి అనేసి అంటే నా శిష్యు మా ఊరేనండి, ఇది పనికొస్తాడు కావాలి నేర్పుదాం అనేసి. అప్పుడు మొట్టమొదటిగా నాకు ఏయాతి వేషం నేర్పించారు గుప్తా గారి దగ్గర ఉండి.
ఓకే ఓకే ఓకే.
ఈయన వాయిస్తూ ఆయన పాడేసి నాకు చెప్తుండేవాడు. ఆ విధంగా నేను కళావంతుని మళ్ళీ బుర్రకథలు వదిలేసి పౌరాణిక నాటకాల్లో 2000 సంవత్సరం నుంచి ఇప్పటికి సుమారు, అంటే 2000 కాదు 2019 నుంచి నేను సుమారు 25 సంవత్సరాలు ఇప్పుడు ఈ పౌరాణికాల్లో ఉన్నాను.
మరి పెద్ద ఆయన గుప్తా గారు ఏ సంవత్సరంలో స్వర్గస్థులైనారు సార్?
సుమారు ఒక 6 సంవత్సరాలు అంతే దగ్గరలోనే.
6 సంవత్సరాలు అంతేనా? మేము మిస్ అయినాం ఇంటర్వ్యూకి.
ఆయన దగ్గరుండి వేషాలు హరిశ్చంద్రుడు, గయుడు, ధర్మరాజు, బిళవమంగళుడు, ఈ వేషాలన్నీ ఆయన దగ్గర చెప్తూ ఈ గురువు గారు వాయిస్తే ఆయన పాడేసి చెప్పేవారు నాకు. ఆ విధంగానే నేను కళారంగంలో ఇప్పుడు ప్రజెంట్ నాకు భుక్తి కూడా కళామ తల్లి, వేరే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఆస్తులు కానీ ఏమి లేవు.
Very good. మొత్తానికి కళను నమ్ముకున్నారు, కళను నమ్ముకున్నారు.
కళామ తల్లితో పోషణలోనే నేను బ్రతుకుతున్నాను.
ఏ పాత్ర వేస్తారు సార్?
హరిశ్చంద్రుడు, యయాతి, గయుడు, ధర్మరాజు, బిళవమంగళుడు, ఇంకా బాలనాగమ్మలో కార్యవర్ధ వేషం కూడా వేస్తాను.
ఓకే.
ఎన్ని ప్రదర్శనలు ఇచ్చింటారు ఇప్పటి వరకు?
నేను సుమారు 3000 ప్రదర్శనలు.
3000 ప్రదర్శనలు.
నేను ఆల్రౌండ్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పెద్ద యాక్టర్లు అందరితోటి ఏ కాస్టింగ్లోనైనా నేను ఇంచుమించు. ఫస్ట్ ఆఫ్ హరిశ్చంద్ర అయితే కాస్టింగ్లో ఉండేవాడిని, రామాయణయుద్ధం అయితే యయాతి, అలాగే గయోపాఖ్యానం గయుడు. ప్రజెంట్ కురుక్షేత్రంలో ఇప్పుడు ప్రజెంట్ గుప్తా గారు చనిపోయిన తర్వాత ఆ స్థానంలో నన్ను ఇప్పుడు ధర్మరాజుగా ప్రతి కురుక్షేత్రం కాస్టింగ్ నాటకంలో నేను ఉంటాను.
మరి మా ప్రేక్షకుల కోసం గుప్తా గారు గుర్తుకొచ్చేలా
అది కూడా మీ యాత్ర కూడా సౌలభ్యంగా లేదు. దేవి ఎట్లు నడువగలవు, దేవి ఎట్లు నడువగలవు. నవనీలోత్పల తాళ వృంతముల కాంతల్ చెంతల వీవా, నవనీలోత్పల తాళ వృంతముల కాంతల్ చెంతల వీవా, లేచి మురుంగేలక బాలయూత ఇది నిన్ను సేవించుతూ తోడురాక పోతోట నడువన్నలంగు తలిరిన్ పూబోనివి ఎట్లోర్తువో ఎట్లోర్తువో ఉగ్రవని దుర్గమ మార్గ కర్కశశిల గాఢ ప్రయాణ వ్యతల్ ఎట్లోర్తువో తలిరిల్ పూబోనివి.
ఈ బాణీలోనే వారు పాడేవారా?
ఆయన బాణీలోనే నేను ఏ వేషం వేసినా అదే బాణీలో పాడు. చింతామణి బిల్వమంగళుడు కానీ, గయుడు కానీ, యయాతి కానీ, కురుక్షేత్రం ధర్మరాజు కానీ, హరిశ్చంద్ర 4 సీన్లు అయినా సార్.
ఓకే. మరి బిల్వమంగళ పాత్ర నుంచి ఒక పద్యాన్ని పాడండి.
Okay sir. బూఫ్. ఆహా, ఏమి ఏమి సౌందర్యం ఇది! గనికయా లేక చక్కదనముల కనికయా? రెప్పలు వాల్పకుండిన, రెప్పలు వాల్పకుండిన దరిద్రిని పాదములంటకుండిన తప్పక రంభయో మరి ఘృతాచియో మేనకయో యతంచు ఇక్కప్పుర గంధి పట్ల భ్రమ కల్గకపోవునే. అయ్యారే ఆలకింపలేదు నే ఆలకింపలేదు. ఇప్పురమంద ఇట్టి జలజేక్షణ ఉన్నదటంచు ఎన్నడు రెప్పలు వాల్పకుండిన.
చాలా బాగుంది సార్. మా బిసి కృష్ణ సార్ గారు కూడా స్వర్గస్థులైనారు.
ఆయన పెద్దవారు, ఆయన పెద్దవారు.
వారి వారు గుర్తు అవుతున్నారు, మాకు గుర్తుకొస్తున్నారు. బిల్వమంగళుడు అంటే దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో వారే అని అంటారు. మరి మీ ప్రాంతంలో కూడా చాలామంది పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారని తెలిసింది. వారిని కలిసేటువంటి భాగ్యం మాకు కలగలేదు. ఏదేమైనా ఎందరో మహానుభావులు, ఎవరికి వారే సాటి అనేటువంటిది మనం తెలుసుకోవాలి. మరి ఏ యాత్ర నుంచి ఒక పద్యాన్ని పడతారు అని?
హే రఘుకులాభరణ, నీవు కానిది లేనిది ఈ చరాచర జగత్తునందేమున్నది? నీవే భక్తవు, నీవే భుక్తివి, నీవే భక్తివి, నీవే శక్తివి. ఈ విశాల ప్రపంచమున ప్రతి అణువు పవిత్రీభూతమగుచున్నది కదా. రఘురామ, నీవు అడుగు మోపిన చోట కోటి స్వర్గములు మొలకెత్తవా తండ్రి? వైకుంఠమే స్వయం భవమైపోదా? సాకేత రాముని సంకీర్తనానంద మకరంద మాధుర్యము కంటే అమృతమా? ఈ దాసునకదియే ధ్యానము, సమాధి, యోగము, నిష్ఠ. రఘురామ, నీ నామమును జపించి మున్నెందరెందరో మహానుభావులు మోక్ష ప్రాప్తి నందిరో కదా. ఈ నీ భక్తునకు ఆ మహాభాగ్యము చేకూర్చలేవా ప్రభు? అలనాడు నీ జపమేమి చేసెను? రామభద్ర, అలనాడు నీ కొరకు ఆ కౌసల్య దశరథులు జపమేమి చేసెను? జనక మహారాజు కళ్యాణ రాముని కాళ్ళు కడుగా నోమేమి నోచెనో, నోమేమి నోచెనో భామామణి సీత రామమూర్తికి తలంబ్రాలు పోయ కటువేమి సల్పిరో కౌసల్య దశరథుల్ లాలించి శ్రీరాము జోలపాడ. పూర్వపుణ్యము చేత పొంగిరో భూప్రజల్ సాకేత రాముని పూజ చేయ.
ఏ తపస్సు ఫలించెనో వాల్మీకి మఖముని భక్తి రామాయణము వ్రాసి ముక్తి జంద సర్వమానవ కళ్యాణ సాదరమున, సర్వమానవ కళ్యాణ సాదరమున తనదు ప్రాణాలు బలిపీతి పోలుపోని ఎందరెందరు మహాత్ములు దివికేగినారు. అట్టి రఘురామ చరితంబు అనవరతంబు భజింప మోక్ష సంప్రాప్తి కలిగి బ్రతికియుంటిని చిరకాలం వాంఛతోడ. రామా ఆ ఆ ఆ ఆ
చాలా సంతోషం సార్. మరి చాలామంది నా ముందు ఈ పద్యాన్ని పాడినారు, కానీ అది ఏ రాగము అనేటువంటిది నేను గుర్తుపట్టలేకపోయినాను. మీరు పాడిన తర్వాత కానడ రాగం అని చెప్పి గుర్తుపట్టాను.
ఎత్తుబడి మధ్యమావతి, మధ్యమావతి ఫినిషింగ్లో కన్నడ వస్తుంది, మిక్సింగ్ అన్నమాట.
ఓకే, చాలా అవునులే.
మరి ఆయన మిక్సింగ్లో పెట్టుకునేవారు గుప్తా గారు.
ఓకే, ఎవరు? గుప్తా గారు.
అలాగే ఆయన
గుప్తా గారితో మీరు ఎన్నేళ్ళు మీరు శిష్యరికం చేశారు?
గుప్తా గారితో నేను శిష్యరకం ఇంచుమించు 15 సంవత్సరాలు చేశాను.
వారి గురించి ఒక 3 మాటల్లో చెప్పమంటే మీ అభిప్రాయాన్ని.
వారి గురించి చెప్పాలి అనేసి అంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో నభూతో నభవిష్యత్, యయాతి కానీ, గైడ్ కానీ, ధర్మరాజు కానీ, ఇవాళ హరిశ్చంద్ర చూడాలి అనేసి అనుకున్న ఆయన్నే చూడాలి హరిశ్చంద్ర. వీళ్ళందరూ హరిశ్చంద్ర గాయకులండి, ఆయన నటుడు. ఆయన కళ్ళతో నటిస్తే చాలు. అమ్మకం వియోగం సీన్లో ఆయన చేస్తే మరి ఇంకా ఎంత కటికడైనా సరే కళ్ళంట నీళ్ళు కారవలసింది.
ఎంత కఠినాత్ములైనా కరిగిపోతారు.
ఎంత కఠినమైన మనస్సు ఉన్నవాడైనా సరే ఆ అమ్మకం సీన్లో, వియోగం సీన్లో సరసిజ నేత్రాన్ని పద్యం ఎత్తేసి చంద్రమతి విడాకులు అదే అందులో నభూతో నా భవిష్యత్.
మరి మీరు ఆ పద్యాన్ని పాడండి. సరస్వతి నేత్ర.
Okay sir, okay sir, okay. సరసిజ నేత్రి, ఓ సరసిజ జీవితము, ఈ జీవితము నిత్యము కాదు, మరణము నిశ్చయంబు శరీరధారికి. దేవి చంద్రమతి, ఈ జీవితము నిత్యము కాదు, మరణము నిశ్చయము శరీరధారికి. కావున మనం ఎందుకు దుఃఖింపవలేను దేవి? మనము దుఃఖించిన మాత్రం మనకు కలుగు ప్రయోజనం ఏమున్నది దేవి? ఈ పట్టున మనకు అత్తమామలు, ఆలు బిడ్డలు, కన్న తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు అస్థిరములు. అత్తమామలు, ఆలు బిడ్డలు, కన్న తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు మృత్యు సమయం సర్వములు సర్వములు వ్యర్థములు దేవి. కావున కంటగత ప్రాణమునంత వరకు మాత్రము సత్యము మరొక దేవి. అదే మనకు రక్ష, అదే మన దీక్ష. ఇది నా యాను దేవి. సత్యం ఒక్కటే సహాయము దేవి. ఈ తనువులు మాసిపోయినను, ఈ ప్రాణములు గాలిలో తేలిపోయినను, ఈ దేహము భూమిలో కలిసిపోయినను, సత్యమును మాత్రం మరువకమ దేవి. సత్యమొక్కటే సహాయము, సత్యమొక్కటే సహాయము, సత్యమొక్కటే సహాయము, సత్యమొక్కటే సహాయము. ఏది కనబడదచట నా భాగ్యలక్ష్మి ఎటుపోయెనకో. అడుగులు మెల్లమెల్లగా నిడుచు ఎంతో బరువైన మూటను శిరముపై నిలుకొని చుట్టులు నా వంకటే తిరిగి చూచుచు దాటిపోయిన దాటిపోయాను. చిచి, నేనెందుకు దుఃఖింపవలయను? ఎవరూ లేని ఏకాకినైతినని నేను దుఃఖించుట నేను ఎవరు, ఆమె ఎవరు? ఈ లోకములో ఎవరికెవ్వరలో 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 నటకున్ రంగతలంబునందిటుల, నటకున్ రంగతలంబునందిటుల నానా వేషముల్ దాల్చి ఆ త్రుటి కాలంబున ఆడిపోవుదురు ఇందు. పృథ్వీయందు తమ తమ పాత్ర చిత్తముల్ నిల్పగజనుల్ తండ్రి పుత్రకాయంచు ఇటులే ఇటులే నాటకమాడి సాగెదరు. పిమ్మట వారెవరు వీరెవరు ఎవ్వారికెవ్వారలో ఎవ్వారికెవ్వారలో.
ఎవ్వారికి వారలో, ఎవ్వారికి వారలో, ఎవ్వారికి వారలో.
చాలా చక్కగా పాడినారు. మరి మేము ఎప్పుడూ విననటువంటి పద్యాన్ని మీ ద్వారా వినేటటువంటి అవకాశం మాకు కలిగింది. మరి మీరు ఈ కళారంగంలో అందుకున్నటువంటి సన్మానాలు, సత్కారాల గురించి.
సన్మానాలంటే స్టేజీల మీద ఎక్కడ పెడితే అక్కడే సన్మానాలు. తర్వాత పరిషత్తులకి నేను పెద్దగా వెళ్ళను. వైజాగ్లో 2 పరిషత్తులు చేశారు. ఆ 2 పరిషత్తుల్లో ఒకటి సెకండ్ ప్రొడక్షన్ కొట్టాను, ఒకటి రామాయణతో నాటకంలో బెస్ట్ విలన్ యయాతి వేషం అది కొట్టాను. నెక్స్ట్ భీమవరం, అమలాపురం, రాజమండ్రి మొత్తం ఇవన్నీ పందిర్లు అంటూ వెళ్తూ ఉంటాను. నేను రవీంద్ర భారతిలో కూడా 2013లో శతరూపోత్సవాలు జరిపితే అప్పుడు నన్ను ఇక్కడ నుంచి అరణ్యసీన్కి ముగ్గురు తీసుకొని రమ్మన్నారు. ప్రముఖ ఇప్పుడు మాకు విజయనగరంలో కమిషనర్ గారు నల్లనయ్య గారు, వారి మిత్రుడు మురళి గారు, అరవింద్ మురళి అంటారు, వాళ్ళిద్దరి ద్వారాగా నేను రవీంద్ర భారతిలో కూడా ఆడడం జరిగింది.
నల్లనయ్య గారు.
తర్వాత అవార్డులు పోటీలు పెట్టారు. గుప్తా గారు, ఎంవి నాయుడు, తర్వాత కురుడు సత్యనాయుడు, ఇది మన అమరపు సత్యనారాయణ గారు, ఇలాగ రామచంద్రరావు నాయుడు గారు, ఇలాగ ఒక 7 అవార్డులు పెట్టారు, పోటీలు పెట్టారు. ఆ పోటీల్లో నాకు గుప్తా గారు అవార్డు ఖచ్చితంగా నాకు ఇచ్చారు. ఇంకెవరు లేరు ఆ వేషానికి. ఆయన బాణీ కానీ ఎవరైనా పాడేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు పోటీకి వచ్చారు. మరి ఎవరికి వెళ్ళలేదు. ఆ అవార్డు కూడా నాకు ఇచ్చారు. అది గుప్తా గారు అవార్డు కూడా నాకు వచ్చింది. ఆ గుప్తా గారు అవార్డు ఇంట్లో ఉంది ఫోటోతో.
ఓహో,
అది తెల్లవారు నేను నాటకానికి అక్కడ బయలుదేరిన ఆయనకి దండం పెట్టాను. నాటకానికి బయలుదేరి వెళ్తుంటాను.
గురుభక్తి, మీలో గురుభక్తి బాగా స్పష్టంగా కనిపిస్తుంది.
నాటకానికి బయలుదేరి వెళ్తుంటాను. ఆయన నాకు ఇంచుమించు నాకు పోషించారండి. ఆయన వెనకాతలు తిప్పుకుంటూ ఖర్చులు పెట్టి నన్ను వెనకాతలు వేషం లేకుండా నన్ను వెనకాతలు తిప్పుకుంటూ నాకు నాటకానికి 50 రూపాయలు ఇచ్చేవారు ఆ రోజుల్లో, ఇంటికి ఖర్చుకై. మరి నాకు జీవనోపాధి కదా అని ఆ విధంగా నేను ఆయనతోటి చేస్తూ మరి ఆయన పెట్టిన భిక్ష అనుకోవాలి నాకు ఈరోజు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా జూనియర్ గుప్తా అంటారు, శీరపు సత్యారావు జూనియర్ గుప్తా అంటారు.
సంతోషం సార్.
నాకు బాగా పేరు తెచ్చింది యయాతి వేషం.
మరి మా ప్రేక్షకులు మరి ఈ కళాభిషేకంలో, ఎందుకంటే పెద్ద ఆయన దగ్గర శిష్యరికం చేసి పెద్ద ఆయన వెంట నడిచినటువంటి మీకు ఒక చిన్న ప్రశంస పత్రం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
సంతోషం.
తీసుకోవాల్సింది.
నాటకాల పరిస్థితి దిగజారిపోయింది అంటున్నారు. దిగజారిపోలేదండి, నాటకాలు అవుతున్నాయి. మధ్యలో ఇప్పుడు కాంట్రాక్టులు తయారయ్యారు. ఎక్కడికైనా వెళ్తే నాటకం పోవడానికి కారణం కాంట్రాక్ట్.
కాంట్రాక్టర్లు అండి. మాకు ఈ రామాయణ నాటకం కావాలని అంటే ఈ కాంట్రాక్టర్ వచ్చి ఏం చేస్తాడు, రాముడు ఆంజనేయుడు వారసుని పెట్టేసి వారణాసి నుండి నాటకం పెట్టండి అని అంటాడు. అమ్మకు రామాయణ యుద్ధం కావాలని అంటే ఒప్పుకుంటున్నాయి. అంటే ఎంతమంది పోతున్నారు దీనివల్ల? మైనర్ వేషాలన్నీ పోతున్నాయి.
అవునవును.
నెక్స్ట్ హరిశ్చంద్రకు వచ్చేసరికి విశ్వామిత్రుడు, మాతం కలకంటి, సత్యకీర్తి, ఫస్ట్ హరిశ్చంద్రుడు వీళ్ళందరూ పోతున్నారు. ఇలా పోవడం వల్ల ఇలాగ నాటకాలు కొంత అంతరించిపో అంటే తగ్గిపోవడం కారణం. నెక్స్ట్ ఇంకోటి, ఈరోజు ఇందాక మా వాళ్ళందరూ చెప్పారు ఒక్కొక్కరికి కిరాయిలు పెంచేశారు అనేసి. కిరాయిలు పెంచేసేటప్పుడు ప్రజలకు కూడా మనకు అవగాహన ఉండాలండి. 50,000 తీసుకుంటున్నారు, నీకు 25,000 ఇస్తాం రా, లేదు అనేసి అంటే ఆగిపో అనేసి 10 మంది 10 కమిటీలు కానీ అలాగ ఆపితే నాటకాలు పెరుగుతాయి, అందుబాటులోకి వస్తారు.
కరెక్ట్.
జనాల ముందు అనలే 50,000 ఇచ్చేయండి, 50,000 పెడుతున్నారు, 2 లక్షల రూపాయలు నాటకం పెడితే జనాలు ఉంటున్నారు. ఒక్కో దగ్గర అంటారు నాటకం గురించి తెలిసిన వాళ్ళు, ఏంటంటే 2 లక్షల రూపాయలు నాటకం పెట్టాము 100 మంది లేరు.
ఉండరు.
నాటకాల పరిస్థితి కూడా అలా దిగజారిపోయింది. ఆ విధంగానే నాటకాలు అంటే చచ్చిపోలేదు, బ్రతకలేదు. ఆడిన వాళ్ళు ఒక 20 మంది ఆడుతున్నారు కంటిన్యూగా.
స్తబ్దంగా ఉన్నాయి
అయితే రాష్ట్రం మొత్తం మీద ఒక 20 మంది ఉన్నారు. ఆ 20 మంది మాత్రం బాగా నాటకాలు ఆడుతున్నారు. మాలా తక్కువ కిరాయిలు త్రూఅవుట్ వేషాలు వేసిన వాళ్ళకి మాకు నాటకాలు లేవు.
నాటకాలు.
అది
నిండిన వాళ్ళకి నిండుతా ఉంది, ఎండిన వాళ్ళకి
అంతే, ఎండిపోయిన వాళ్ళు ఎండిపోతున్నాం.
చాలా సంతోషం సార్, చక్కని విషయాలు.
అది సార్.
ఎందుకంటే అనుభవంతో కొన్ని విషయాలు చెప్పినారు. మరి నిజంగా కళామ తల్లి.
నేను నాటకం పెట్టండి అని నేను కాంట్రాక్టర్ కానీ నేను వెళ్తే ఖచ్చితంగా త్రూఅవుట్ నాటకమే పెట్టమంటాను. నేను సాధ్యమైనంత వరకు త్రూఅవుట్ నాటకం పెట్టడానికే నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే నా వేషం ఉంటుంది, నా వెనకతలో 10 మైనర్ వేషాలు ఉంటాయి. ఈ 10 మైనర్ వేషాలు ఉన్నది నాటకంలో రాముడు ఆంజనేయుడు అంటే వాళ్ళిద్దరే మైనర్లు, వాళ్ళిద్దరే అయిపోద్ది నాటకం అవ్వదు కదా, మిగతా మైనర్లు కూడా బ్రతుకుతారనే ఉద్దేశంతో నేను పూర్తి నాటకాన్నే పెట్టడానికి ప్రయత్నిస్తాను.
చాలా సంతోషం సార్. మరి ఎన్నో విషయాలు మాకు తెలియజేసినందుకు మా ట్రస్ట్ ద్వారా అందించేటువంటి ఆ ప్రశంస పత్రాన్ని తీసుకోవాల్సింది.
ధన్యవాదాలు సార్.
ఆ ప్రశంస పత్రాన్ని సీనియర్ నటులు, రంగస్థలంలో ఎంతో అనుభవం ఉన్నటువంటి పెద్దలు మరి సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు రావాల్సిందిగా చెప్తారా?
నమస్తే అండి.
ఏం చెప్తాం అసలు గుప్తా గారి గురించి చెప్పడానికి మనకు మాటలు రావు, చెప్పడానికి ఆ స్థాయి కూడా లేదు.
అంతే.
ఆయన గురించి మాట్లాడే స్థాయి లేదు.
అంటే
మనం
ఎందుకంటే ఈరోజు ఎందుకంటే ఏదైనా సరే ఆయన
మీకు తెలిసింది మీ దగ్గరే పెట్టుకుంటే రేపు తరానికి ఎట్లా తెలుస్తుంది సార్?
ఆయన గురించి చెప్పడానికే మాకు ఎవరికీ సాధ్యం కాదు.
గురించి స్థాయి కాదు, స్థాయి లేదు.
సాధ్యం కాదని చెప్పి అక్కడ ఫుల్ స్టాప్ పెడితే తెలియదు కదా జనాలకి.
ఆయన ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ చెప్పారు ఆయన, ఒకటి ఘనమైనటువంటి గాత్ర సౌలభ్యం కలవాడు, రెండు మంచి విద్వత్తు కలవాడు, భాషా ప్రవీణుడు, భాషలో కూడా చక్కటి భాషా ప్రవీణుడు, భాష చక్కగా మాట్లాడుతాడు, నటన కూడా చాలా చక్కగా చేస్తారు ఆయన. ఆయనకి ఆయనే సాటి.
Thank you.
మొత్తానికి ఆ మహానుభావుని యొక్క ప్రస్తావన మన ఛానల్లో రావడం చాలా ఆనందదాయకం.
అందులోకి
అది బాలసుబ్రహ్మణ్యం గారు, నెక్స్ట్ ప్రసాద్ గారు నాకు ఫోన్ చేశారండి.
ఆ బాణి
నెక్స్ట్ అప్పలనాయుడు గారు కూడా ఫోన్ చేశారు.
మా సత్యారావు గారు రావడం ఈయన అదృష్టం. మరి మాకు ఎవరికి అవ్వలేదు అనుకోండి మాకు.
Okay sir, thank you, thank you, thank you so much.
Thank you sir.